ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం బి భాగం. నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి దావీదు తన కీర్తన గ్రంథములో ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. మానవ హృదయము పాప హృదయము, ఘోరమైనటువంటి వ్యాధి గలదని ఇర్మియా గ్రంథం చూడగలం. ఈ హృదయమును పరిశుద్ధపరిచి దేవుని యొక్క నివాస స్థలముగా చేసుకోవాలని ప్రభు ఆశిస్తుంటున్నాడు. కాబట్టి ఒక క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరిగా మన హృదయంలో పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి క్రీస్తు యేసు నామంలోకి బాప్తిసం తీసుకొని ప్రభువు ఇచ్చే రక్షణ పొందుకొని క్రీస్తును మన హృదయ సింహాసన ఆసీనుడై ఉండాలని కోరుకున్నప్పుడు ఆ ప్రభువు పరిశుద్ధంగా మార్చి నివసించి నిన్ను నన్ను దీవించగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యమైనటువంటి క్రీస్తును మనం కలిగి జీవించాలి. ఈ లోకంలో క్రీస్తును కలిగి జీవించినప్పుడు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు. కుటుంబాలను, వ్యక్తులను, సంఘాలను, సేవకులను, సేవకురాలను వరదలింపజేసే దేవుడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అలా ఉండినట్లు మనందరిని సిద్ధపరిచి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకాలతో స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తున్న మిషన్ మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.